అంటే ఈ రెండిటిల్లో కాకుండా ఇంకా అనేక రక
కానీ అసలు పక్షవాతం అంటేనే ప్యారలైజ్ అయిపోవటం, అంటే పని చేయకుండా ఉంటాం, ఆ పార్ట్ అసలు పని చేయదు.
అవును,
అటువంటప్పుడు అసలు వీళ్ళు ఇట్లాంటి ఆసనాలు వేయగలుగుతారంటారా? అంటే
పడుకొని పెట్టేసి, అందుకనే సపోర్ట్ అంటున్నాను నేను ఇక్కడ.
ఓకే.
వాళ్ళు పడుకోబెట్టేసి వాళ్ళు ఏం చేయని అవసరం లేదు, పడుకోబెట్టేసి ఒక కాల్ని స్ట్రైట్గా పెట్టేసి తాడుతో కట్టేస్తాం, ఒక బెల్ట్తో కట్టేస్తాం.
ఓకే. ఓకే.
ఆ రక్త ప్రసరణ అనేది ఆ యొక్క నర్వ్ సిస్టమ్ అంతా కూడా, మస్కులర్ సిస్టమ్ అంతా కూడా స్ట్రెచ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. ఆ నర్వ్ సిస్టమ్ యాక్టివేట్ అవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఫిజికల్ లెవెల్లో సపోర్ట్ ఇచ్చి ఏదైనా ఒక టూల్స్ని యూజ్ చేసి వాళ్లకు ఆసనాలు చేపిస్తాం.
హ్మ్.
వాళ్ళు చేయలేరు కాబట్టి, మామూలు వాళ్ళు అయితే ఏ ఆసనాలైనా చేయగలరు, ఎట్లయినా చేయగలరు, కానీ వాళ్ళు చేయలేరు కాబట్టి మనం సపోర్ట్ ఇచ్చి టూల్స్ని యూజ్ చేసి వాటిని చేపిస్తాం అన్నమాట. ఒకటి ఫిజికల్ లెవెల్ ఇది. తర్వాత ట్యాపింగ్ మెథడ్ ఉంది, దాన్ని లా పైడా అంటారు.
ఓకే.
అంటే పైడా ట్యాపింగ్ చేయడం.
ఓకే.
చచ్చుబడిపోయినటువంటి శరీరమే కాకుండా శరీరంలో ప్రతి భాగాన్ని కూడా ఇలా ట్యాప్ చేస్తూ వస్తే లోపల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, నర్వ్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
ఇలా మొత్తం బాడీ అంతా కూడా ట్యాప్ చేపిస్తాం.
ఓకే.
సో ఈ ట్యాపింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
తర్వాత ఆసనాలు ఫిజికల్ లెవెల్లో ఈ రెండు చేపిస్తాం.
ఓకే.
తర్వాత ప్రాణాయామాలకు వచ్చేటప్పటికి ముఖ్యమైనటువంటి మనకు నర్వ్ సిస్టమ్ని యాక్టివేట్ చేసేది ఆసనాల కంటే కూడా ప్రాణాయామాలు అత్యంత ప్రముఖ పాత్ర వహిస్తాయి అక్కడ, ప్రముఖ పాత్ర.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని ఫస్ట్ మనము నేను అయితే నేనైతే ఏం చేస్తానంటే పడుకోబెట్టేసి జస్ట్ శ్వాస దీర్ఘంగా తీసుకోవడం, మెల్లగా వదలడం, దీర్ఘంగా తీసుకోవడం, మెల్లగా వదలడం.
హ్మ్.
అంటే మనం ఎంత శ్వాసను కనుక మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మనలో ప్రాణశక్తి పెరుగుతుంటుంది.
హ్మ్.
ఎంత ప్రాణశక్తి అధికమయ్యే కొద్దీ మన నర్వ్ సిస్టమ్ అనేది ఫంక్షనింగ్ ఎఫెక్ట్ పెరుగుతూ వస్తుంది.
హ్మ్.
అందుకని ఫస్ట్ డీప్ బ్రీత్ చేపిస్తాం ఒక ఇరవై సార్లు, ఇరవై సార్లు ఒక రెండు రెండు రౌండ్లుగా ఒక ఇరవై ఇరవై సైకిల్స్ ఇన్హేల్ ఎగ్జేల్ చేపిస్తే చేపించి కొద్దిసేపు రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఒక ట్వంటీ స్టెప్స్ చేపించేసి రిలాక్స్ ఇస్తాం.
హ్మ్.
తర్వాత ఎడమ కుడి ముక్కును మూసి వాళ్ళ శరీరాన్ని బట్టి ఒక ముక్కును మూసేస్తాం. ఒక ముక్కులో దీర్ఘంగా శ్వాస తీసుకోవడం, దీర్ఘంగా స్లోగా వదలడం. ఒక పది సెకండ్ల పాటు శ్వాస తీసుకుంటే తర్వాత మెల్లగా ఒక పది సెకండ్ల పాటు వదలడం. అట్లా పది నుంచి ఇరవై రౌండ్ల వరకు చేపిస్తాం.
హ్మ్.
దాని తర్వాత ఎడమ ముక్కు మూసి కుడి ముక్కులో స్లో అదేవిధంగా స్లోగా తీసుకొని స్లోగా వదలడం. అలా ఒక పది నుంచి ఇరవై రౌండ్లు వాళ్ళ అవసరాన్ని బట్టి చేపిస్తూ ఉంటాం. దాని ఈ రెండు రకాల ఇడా నాడి పింగళ నాడిని కనుక మనం యాక్టివేట్ చే చేయగలిగితే ఆటోమేటిక్గా బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
సో దీంతో పాటు ఇది అయిపోయిన తర్వాత ఎడముక్కులో ఇరవై సార్లు, పది నుంచి ఇరవై సార్లు, కుడి ముక్కులో పది నుంచి ఇరవై సార్లు చేసిన తర్వాత అప్పుడు ఆల్టర్నేటివ్గా ఒక ఇరవై ఇరవై రౌండ్లు, అంటే ఎడముక్కులో తీసుకోవడం, ఎడముక్కులో వదలడం, ఇలా చేయాలి. మళ్ళీ కుడి ముక్కులో మెల్లగా, మళ్ళీ ఎడముక్కులో, మళ్ళీ కుడి ముక్కులో. ఈ ప్రాణాయామాన్ని ఎవరైనా చేయొచ్చు. పక్షవాతంలో ఉండి మంచం మీద పడుకొని కూడా చేయొచ్చు. ఇది మంచం మీద పడుకొని పడుకొని కూడా చేయొచ్చు.
ఓకే.
ఇలా చేస్తూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఫిజియోథెరపీ ఇవన్నీ చేస్తూ కూడా ఆసనాలు, ముఖ్యంగా ఆసనాలు నేను చెప్పినటువంటి టూల్స్ను ఉపయోగించి ఆసనాలు ఫిజికల్గా చేపిస్తూ, ట్యాపింగ్ చేపిస్తూ ఈ ప్రాణాయామాలను కనుక రెగ్యులర్గా చేపిస్తే మనకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనలో ప్రాణశక్తి అధికమైన నర్వ్ బ్లాకేజెస్, నర్వ్ సిస్టంలో ఎనర్జీ బ్లాకేజెస్, ఎక్కడైనా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా అవి కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా రిలీజ్ అవుతుంది.
హ్మ్.